హలో, నేను సిఎస్ రావు. వెటర్నన్ సినీ నటుడు మోహన్ బాబు టాలీవుడ్కి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు, అసలు తెలుగు ప్రజలకు కూడా ప్రత్యేకంగా పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఆయన ఇంట్లో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు రచ్చకెక్కాయి, రోడ్డును పడ్డాయి. manchu manoj చేసినటువంటి ఫిర్యాదు మేరకు ఇదంతా కూడా పోలీసుల కోర్టులోకి వెళ్ళిపోయింది, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోయింది. కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మంచు మోహన్ బాబు పరారీలో ఉన్నారు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. దుబాయ్ వెళ్ళిపోయారు అని, బట్ దుబాయ్ నుంచి ఆయన వచ్చారు అని చెప్పి తెలుస్తుంది. కోర్టుకి ముందస్తు బెయిల్కి ఆయన పిటిషన్ వేసుకున్నారు. హైకోర్టు నో అంది, అంటే కొట్టు వేసింది. ఆ కొట్టు వేయటం కూడా 24వ తారీఖు, అంటే ఇవాళ లాస్ట్, మంగళవారం రోజు లాస్ట్ అయిపోయింది. ఈ లోపుగా పోలీసులు ఎదుట లొంగిపోవాలి అనేది హైకోర్టు చెప్పినటువంటి ఆదేశం, ఆర్డర్స్. కానీ మోహన్ బాబు గారు పోలీసులు లొంగిపోతున్నారా అని అంటే లొంగిపోయేటువంటి అవకాశం లేదు. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని, హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకి పిటిషన్ వేసే అవకాశం ఉంది. సుప్రీంకోర్టులో కనుక హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని సమర్థిస్తూ ఒపీనియన్ కనుక వ్యక్తం చేస్తే మోహన్ బాబు గారు ఆయనగా ఆయనే పోలీసులు ఎదుట లొంగిపోవాలి, విచారణకి సహకారం అందించాలి. లేదంటే పోలీసులే అల్లు అర్జున్ని ఏ విధంగా అరెస్ట్ చేశారో ఆ తరహాలో అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అరెస్ట్ చేయకపోతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అవమానం, లేదంటే ప్రభుత్వం మీద మచ్చబడేటువంటి అవకాశం ఉంది. అందుకే ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఇప్పుడు హైకోర్టుకు సంబంధించినటువంటి ఆర్డర్స్ మీద తప్పు అని స్టే ఇచ్చేసి, ఒకవేళ సుప్రీంకోర్టు ప్రత్యేకమైన డైరెక్షన్ ఇచ్చి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, విచారణకి సహకరిస్తారట, మీరు అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అని కనుక ఇస్తే ఓకే. అదర్వైజ్ తెలంగాణ పోలీసులు ఎదుట ఈయన లొంగిపోయేటువంటి అవకాశం ఉంది. బహుశా అందుకే దుబాయ్ నుంచి ఆయన వచ్చారేమో అనేది వినిపిస్తుంది. ఈ లోపుగానే manchu manoj ఏం చేశారు, మరొక కంప్లైంట్ కూడా చేశారు. ఆయన ప్రాణానికి భయం ఉందని, ఆయన్ని manchu vishnu ఏదో చేయబోతున్నాడని మళ్ళీ ఫిర్యాదు ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఇటీవల కాలంలో మంచు మోహన్ బాబు గారి సతీమణి manchu manoj మదర్ ఒక లేఖ విడుదల చేయడం జరిగింది. ఆ లేఖ ప్రకారం manchu manoj దారి తప్పినటువంటి కుమారుడు అనే ఒక యాంగిల్లో విష్ణు చెప్పింది కరెక్ట్ అని చెప్తూ లెటర్ రాశారు. ఆ లెటరు బ్లాక్మెయిల్ చేసి రాయించినటువంటి లెటరు అనేది manchu manoj ఇప్పుడు పోలీసులు ఎదుట తాజాగా చేసినటువంటి ఫిర్యాదు. వైట్ పేపర్ మీద సంతకం పెట్టించుకొని మంచు మోహన్ బాబు గారి సతీమణి చేత ఆ వైట్ పేపర్ మీద విష్ణు తను ఏదైతే కావాలనుకుంటున్నారో అది రాసుకున్నారు, ఆ లెటరే విడుదల చేశారు అనేది ఇప్పుడు manchu manoj చెప్తున్నటువంటి మాట. అదే విషయాన్ని పోలీసులకు కూడా చెప్పారు. సో దాంతో నాకు రక్షణ కల్పించండి, ఆ లెటర్ ఫేక్ లెటరు విడుదలగా చేశారు కాబట్టి manchu vishnu మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఇప్పుడు manchu manoj తాజాగా మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఇలాంటి సిచ్యువేషన్లో మంచు మోహన్ బాబు ఫ్యామిలీ ఉంది. దీంట్లో యాక్చువల్గా manchu manoj manchu vishnu ఇంటికి వెళ్ళినప్పుడు కొంతమంది బాక్సర్స్ తోటి కలిసి వెళ్ళారు. వెళ్ళి అక్కడ దౌర్జన్యం చేశారు. ఇంట్లో గేట్లు తోసుకొని వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో మోహన్ బాబు ఎంటర్ అయ్యారు. మోహన్ బాబు ఎంటర్ అయ్యి అక్కడ manchu manoj అలాగే manchu manoj తోటి ఉన్నటువంటి బౌన్సర్లు వాళ్ళతో కూడి మీడియా కూడా ఎంటర్ అయ్యింది. ఎందుకు పోలీసులు వచ్చారు, అది పబ్లిక్ ఇష్యూ అయింది కాబట్టి మీడియా ఎంటర్ అయింది. మీడియా ఎంటర్ అయిన తర్వాత మీడియా మోహన్ బాబు ఇంట్లో నుంచి బయటకు వస్తే తన ఒపీనియన్ ఏందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఒక టీవీ ఛానల్ రిపోర్టర్ని మంచు మోహన్ బాబు గారు కొట్టారు, దాడి చేశారు. అది హత్యాయత్నం అని చెప్పి ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేశారు. రంజిత్ అనేటువంటి విలేకరి, రంజిత్ కుమార్ అనేటువంటి విలేకరి తన ఒపీనియన్ ఏంటి అనేది అడగటానికి వెళ్తే ఇది ప్రైవేటుది, ఇది పబ్లిక్ ఇష్యూ కాదు, మా ప్రైవేటు మీరు ఎందుకు వచ్చారు మా ఇంట్లోకి అని చెప్పి ఆయన దాడి చేయడం జరిగింది. ఆ దాడికి సంబంధించిన విజువల్స్ కూడా ప్రొడ్యూస్ చేసింది ఆ మీడియా సంస్థ. మంచు మోహన్ బాబు హత్యాయత్నం చేయబోయాడు తన మీద, కాబట్టి మంచు మోహన్ బాబు దగ్గర నుంచి తనకు రక్షణ కల్పించాలి, మంచు మోహన్ బాబు చేసినటువంటి హత్యాయత్నం కేసు నమోదు చేసి అతని మీద చర్యలు తీసుకోవాలి అనేది ఇప్పుడు అతను చేసినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి సారాంశం. దాన్ని పరిశీలించినటువంటి పోలీసులు ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి మంచు మోహన్ బాబుని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆయన కొన్ని రోజుల పాటు అజ్ఞాతంలోకి వెళ్ళి హైకోర్టులో ముందస్తు బెయిల్కి అప్లై చేశారు. ఆ క్రమంలో వాద ప్రతివాదనలు అయిన తర్వాత డిసెంబర్ 24వ తారీఖు వరకు మీరు అరెస్ట్ చేయొద్దు అని చెప్పి హైకోర్టు తాత్కాలిక ఉపశమనం కలిగించింది. అయితే 24వ తారీఖు తర్వాత దాన్ని మధ్యంతర బెయిల్ ఇవ్వాలనేటువంటి దానికి వెళ్ళారు సోమవారం రోజున. అసలు మధ్యంతర బెయిల్ తిరస్కరించడంతో పాటు ఈ ముందస్తు అరెస్ట్ లేకుండా ఉన్నటువంటి ఏదైతే ఆర్డర్స్ ఉన్నాయో అవి కూడా మంగళవారంతో డిస్పోజ్ అయిపోతాయి. సో కాబట్టి పోలీసులు ఇంకా అరెస్ట్ చేయొచ్చు, లేదా అతను వచ్చి పోలీసులకి విచారణకి సహకరించాలి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్తాడు ఆయన అని చెప్పి అంటున్నారు. సుప్రీంకోర్టులో ఇంకా ఏమీ తేలలేదు. కాబట్టి తెలంగాణ పోలీసులు ఖచ్చితంగా మంచు మోహన్ బాబు గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉందనేది ఒక చర్చ. అయితే దీంట్లో అసలు ఇది ఎంత ఎలా జరిగింది అనేది కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు కూడా ఎంటర్ అయ్యారు. ఆయన ఉండేటువంటి నివాసం ప్రస్తుతం ఫామ్ హౌస్లో ఉంటున్నారు జల్పల్లి వద్ద. అక్కడ ఉంటున్నటువంటి నివాసం సౌందర్య హీరోయిన్ ఆవిడది. ఆవిడని బెదిరించి అవి రాయించుకొని ఆ ఇంట్లో ఉంటున్నారు. అయితే ఆవిడ ఆత్మ ఇప్పుడు ఆ జల్పల్లి వద్ద తిరుగుతుంది అనేది కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. అంతేకాదు, ఆ ఏరియాలో ఒక ఆడ మనిషి తిరుగుతూ ఉన్నారు. రాత్రి సమయాల్లో గజ్జల సప్పుడు కూడా వినిపిస్తుంది అనేది కూడా ఇప్పుడు ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా తీశారు అనేది కూడా వాళ్ళే చెప్తూ ఉన్నారు. అయితే మంచు మోహన్ బాబు గారు ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఫామ్ హౌస్లో ఉంటున్నారో ఆ ఫామ్ హౌస్ చుట్టూనే సౌందర్య ఆత్మ తిరుగుతుంది. కాబట్టి ఆ ఇంటిని కనుక విడిచిపెట్టి వెళ్ళకపోతే మోహన్ బాబు గారు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ గొడవలు ఇలానే ఉంటే ఇంకా తారాస్థాయికి చేరేటువంటి అవకాశం ఉంది. అసలు ఇంకా చాలా సంక్లిష్ట పరిస్థితుల్ని ఆ కుటుంబం ఎదుర్కొనే అవకాశం ఉందనేది ఆధ్యాత్మికవేత్తలు ఇప్పుడు చెప్తూ ఉన్నారు. ఆడ ఆత్మ ఉంది, సౌందర్య ఆత్మ, చనిపోయినటువంటి సౌందర్య ఆత్మ. సో ఆత్మే వీళ్ళందరినీ ఈ విధంగా వెంటాడుతుంది అనేది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఒకవేళ అదే నిజమైతే కనుక ఇప్పుడు మోహన్ బాబు గారు అరెస్ట్ కాబోతున్నారు అనేది కూడా వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఆత్మ వెంటాడుతుంది కాబట్టి ఆయన మీద అత్యాయత్నం కేసు నమోదైంది కాబట్టి ఆయన జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. సో సుప్రీంకోర్టుకు వెళ్ళారు కాబట్టి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా అఫీషియల్గా తెలియలేదు సుప్రీంకోర్టుకు వెళ్ళాడా లేదనేది. సుప్రీంకోర్టు కనుక ఆయన వేసిన పిటిషన్ తిరస్కరిస్తే ఖచ్చితంగా ఆయన జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. సో ఇక్కడ ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నటువంటి దాన్ని మనం ఎంతవరకు పరిగణలోకి తీసుకోవచ్చు? అలాగే మోహన్ బాబు గారు విలేకరు మీద దాడి చేయటం అనేది కరెక్టేనా? పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేసినట్టు మోహన్ బాబుని అరెస్ట్ చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.